ఎక్స్ప్రెస్ న్యూస్ ప్రకాశం జిల్లా పొదిలి చిన్న చెరువు ఎస్టి కాలనీ దగ్గర ఆరుగురు గంజాయి ముఠా సభ్యులు అరెస్ట్ చేసినట్లు మీడియా సమావేశంలో తెలిపిన దర్శి డిఎస్పీ లక్ష్మీనారాయణ వీరందరూ గంజాయి వృత్తిలో నిమగ్నమైపోయారని పొద్లి సిఐ వెంకటేశ్వర్లు ఎస్ఐ వేమన ఇద్దరు కలిసి చాకచక్యంగా వీరందరినీ అరెస్ట్ చేసినట్లు వీరి వద్ద నుండి ఎనిమిది కిలోల యాభై గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు దర్శి డిఎస్పీ లక్ష్మీనారాయణ వీరందరినీ కోర్టుకు హాజరుపరుస్తున్నామని మీడియా సమావేశంలో తెలియజేశారు అక్రమంగా గంజాయి ఎవరైతే విక్రయిస్తారో వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదని అసాంఘిక కార్యక్రమాలు చేపడితే సహించే లేదని హెచ్చరించారు ఈ మీడియా సమావేశంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు ఎస్ఐ వి వేమన

ఎక్కడంటే అక్కడ సక్సెస్ చేస్తూ డ్రగ్స్ నివారణ అనే ఒక ధ్యేయంతో మేము పనిచేస్తున్నాం ప్రతి చోట స్కూల్కి వెళ్ళడం కానీ బయట ప్రజల దగ్గరకు కానీ అవగాహన కల్పించి డ్రగ్స్ నివారణించే విధంగా వాళ్ళ సహకార సహకారూ కొంత తీవ్రంగా దాన్ని నిర్మించే ప్రయత్నం చేస్తున్నాం అందులో భాగంగానే మా పొదిలి పోలీస్ వారు మా పొదిలి ఎస్ఐ పోలీ గారు ఇద్దరు సంయుక్తంగా వారి వారి సిబ్బందితో తీవ్ర చర్యలు తీసుకుంటూ అవగాహన కార్యక్రమాలు కల్పిస్తూ ఎక్కడ గంజాయి అనేది లేకుండా చేయాల ఉద్దేశంతో విస్తృతంగా తనిఖీ చేస్తూ బాగా పనిచేయడం వల్ల వాళ్ళు చేసే అవగాహన కార్యక్రమాల వల్ల వాళ్ళ రాబం సమాచారం పైన ఈరోజు మన పగది ఏరియాలో సాయి కుమార్ రెడ్డి అనే అతను బాపురావు అనే అతను ఇద్దరు ఈ గంజాయి అక్కడి నుంచి బీహార్ దగ్గర వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేసుకొని ఇక్కడ అది కొద్దిగా తాగేవాళ్ళు కొట్టాలి పెట్టి అమ్ముతూ వాళ్ళ వ్యాపారం చేస్తున్నారని సమాచారంతో వాళ్ళు కాబట్టి సమాచారం పైన ఈరోజు బదిల్లో గాయలు చేసి వాళ్ళు వాళ్ళని వాళ్ళతో పాటు వాళ్ళకి ఒరిస్సా నుంచి గంజాయి తీసుకువచ్చే బీహార్కు చెందిన విక్రమ్ కుమార్ సుజీల్ కుమార్ పవన్ కుమార్ దీప్ కుమార్ అనే ఆ నలుగురిని కూడా కలుపుకొని ఈ నలుగురు అక్కడి నుంచి ఒరిస్సా నుంచి గంజాయి తీసుకొచ్చి ఇలా సప్లై చేస్తూ ఉంటే వీళ్ళు ఇక్కడ లోకల్ కానీ ఎక్కడెక్కడ పక్కడ జిల్లాల్లో కానీ పక్క ఏరియాలో కానీ వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గరికి పర్వస్ ఉంటారు కదా వాళ్ళకి అమ్ముతూ ఈ విధంగా నలభై సమాచారం పైన ఈ ఆరు మందిని ఈరోజు రేవీ ఏరియాలో సిఐ సిఏ గారు సిఐ వెంకటేశ్వర్ గారు సిబ్బులతో సకాలంలో స్పందించి మనం చాకసేకరి పట్టుకొని వాళ్ళ వద్ద ఆరు కేజీల ఎనిమిది కేజీల ఆరు ఐదు గ్రాముల గంజాయిని ఈరోజు బాధ్యత చేసుకోవడం దాని మీద మన జనరల్గా తొంభై ఆరు వేలు అని అనుకుంటున్నాము మొత్తం పైన ఆరు మంది నేను వచ్చేసి ఎనిమిది కేజీల ఎనిమిది పాయింట్ ఆరు ఐదు కేజీల గంజాయిని చేసి వాళ్ళని ఆర్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది ఈ విధంగా బాగా స్పందించి గంజాయి వివరణ కోసం కృషి చేసిన మా సిఏ గారిని ఎస్ఐ గారిని మా ఎస్పీ గారు బాగా అభినందించారు నేను కూడా అభినందించి వీళ్ళ పైన వివాహం కూడా ఇస్తారని చెప్పడం జరిగింది గంజాయి చూసి ఉంటుంది కదా మేము ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఇటువంటి గంజాయి రహిత సమాజం కోసం ఎవరైనా సరే ప్రజలు కానీ పిల్లలు కానీ స్కూల్ వ్యక్తులు కానీ వ్యక్తులు కానీ మీడియా వాళ్ళు కానీ ఎక్కడున్నా కానీ గంజాయికి సంబంధించిన అమ్మే వాళ్ళు కానీ ఆగే వాళ్ళకి సంబంధించిన ఆ సమాచారం సకాలంలో అందించగలిగితే నేను అంతా తీవ్రంగా ఎటువంటి ఎనకడు వేయకుండా వాళ్ళని పట్టుకొని ఈ గంజాయి రహిత సమాజం కోసం తీవ్రంగా కృషి చేస్తే సిద్ధంగా పోలీసులు వస్తుందని తెలియజేస్తూ ఈరోజు ఈ విషయాలన్నీ పట్టుకోవడం జరిగింది థ్యాంక్ యూ థ్యాంక్ యూ